కేడీపీ జేఏసీ ఆధ్వర్యంలో అంబేద్కర్ కూడల్లో medical college, Young India integrated గురుకుల పాఠశాల భవనాలు హకింపేట్ పోలేపల్లికి తరలించినట్లు ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన జీవో కాగితాలను కాల్చివేశారు. అనంతరం వారు మాట్లాడుతూ కేడీపీ జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్న కొడంగల్ అభివృద్ధి పోరాటంలో స్థానిక అధికార కాంగ్రెస్ పార్టీ నాయకులు గళం విప్పాలని అన్నారు. మెడికల్ కాలేజ్, గురుకుల భవనాల నిర్మాణం కోసం ముఖ్యమంత్రి సోదరుడు తిరుపతి రెడ్డి శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించి మధ్యలో ఆపి హకింపేట్ పోలేపల్లికి తరలిస్తుంటే స్థానిక కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఎందుకు నోరు విప్పడం లేదని ప్రశ్నించారు. తమ ఆర్థిక స్వలాభాల కోసం అభివృద్ధికి కృషి చేయలేని కాంగ్రెస్ నాయకుల ఇళ్లు ముట్టడిస్తామని హెచ్చరించారు. తాము అభివృద్ధికి అడ్డు కాదని, కొడంగల్లో జరగాల్సిన అభివృద్ధి మారుమూల ప్రాంతాలకు తరలిస్తుంటే చూస్తూ ఊరుకోమని, రేపు పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో కేడీపీ జేఏసీ కో కన్వీనర్లు గంటి సురేష్ కుమార్, ఎర్రన్పల్లి శ్రీనివాస్, బుస్త చంద్రయ్య, you Ramesh Babu, Bhimaraju, doctor Nawaz, Pawan Lahoti, మాజీ సర్పంచ్ రమేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
కేటాయించిన మెడికల్ కళాశాలలు, మాకు కేటాయించిన సమీకృత గురుకులాలు, కేటాయించిన మెడికల్ కళాశాలలు, మాకు కేటాయించిన సమీకృత గురుకులాలు, లాఠీలతో తూటాలతో, లాఠీలతో తూటాలతో, లాఠీలతో తూటాలతో, ఖబర్దార్ కొడంగల్ ద్రోహుల్లారా, ఖబర్దార్ కొడంగల్ అభివృద్ధి ద్రోహుల్లారా, పేదలకు కావాల్సిన విద్య పెట్టాలని చెప్పి జేఏసీ పక్షంగా ప్రధాన డిమాండ్ చేస్తా ఉన్నాము. ఏదైతే ఈ కొడంగల్లో నేను మూడు సార్లు గెలిచాను, ఈ కర్ణాటక రాష్ట్రంలో ఉన్నది, దీని యొక్క రుణం తీర్చుకోవాలంటే మా ప్రాంతం ఈ కొడంగల్ పేద ప్రజలకు విద్య అందొద్దా, అది వైద్యం అందొద్దా అని చెప్పి మీరు అసెంబ్లీలో మాట్లాడినరు. మాట్లాడిన మాటలు గుర్తు రావట్లేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం ముఖ్యమంత్రి వారిని. ఈ ప్రాంతం నుండి లగచర్లకు ఎందుకు తరలిస్తామని చెప్పి మేము అడుగుతా ఉన్నాము. లగచర్లలో ఏ
లోపల సమీకృత బిల్డింగ్లను కొడంగల్లోనే ఏర్పాటు చేయాలి. ఎందుకంటే medical college, veterinary medical college, medical college అలాగే ఇంటర్నేషనల్ స్కూల్స్ ఇవన్నీ కూడా ఇక్కడనే అప్పాయిపల్లి లోపల ఏర్పాటు చేయాలి. ఎందుకంటే కొడంగల్ తాలూకా నియోజకవర్గ కేంద్రానికి పట్టణ మూల స్తంభం కొడంగల్. ఎందుకంటే గత డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుండి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి అభివృద్ధికి నోచుకోలేదు. కాబట్టి ముఖ్యమంత్రి వర్యులు ఇప్పుడు ముఖ్యమంత్రి మీరయ్యారు కాబట్టి మేము పోలేపల్లి, అక్కింపేట, లగచర్ల రకాల భూములు ఇచ్చిండ్రు, అక్కడ కూడా ఏర్పాటు చేయండి కొన్ని. కానీ ముఖ్యమైనటువంటి మెడికల్ కాలేజ్ కానీ, వెటర్నరీ మెడికల్ కాలేజ్ కానీ, అలాగనే అలాగే ఇంటర్నేషనల్ ముఖ్యంగా నియోజకవర్గంలోని కొడంగల్లో ఉన్న నియోజకవర్గంలోని కాంగ్రెస్ నాయకులు స్తబ్దత ఉండిపోయారు. ఎందుకంటే పొద్దు నిద్రలాగా ఇది అయిపోతున్నారు. ముఖ్యమంత్రి వర్యులకు తిరుపతి రెడ్డి గారికి ఇంకా ఇతరులకు ఏమన్నా చెప్తే మా పప్పులు ఉడకాయి, మా పనులు జరగాయి అనేటటువంటి కోణంలో ఇది చేస్తూ వాళ్లకు మోకాలు ఒడుస్తున్నారు వీళ్ళు కాంగ్రెస్ నాయకులు. కాబట్టి కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో స్వచ్ఛందంగా వీళ్ళు చేసేటటువంటి మనం చేసేటటువంటి పోరాటం లోపల ఖచ్చితంగా పాల్గొనాలి. ముఖ్యంగా కాంగ్రెస్ వాళ్ళు రావాలి. ఎందుకంటే కొడంగల్ నియోజకవర్గానికి పట్టణ కేంద్రం లోపల అన్ని ఆఫీసులు ఏర్పాటైతే మన నియోజకవర్గానికే గర్వకారణం. మనం అభివృద్ధికి ఆటంకం కాదు, అన్ని మండలాలు అభివృద్ధి చేయాలి. ఈ తాలూకాకి ఎన్ని ఎన్ని మండలాలు ఉంటాయి? మన ఎనిమిది మండలాలు అభివృద్ధికి ఆటంకం కాదు. కానీ నియోజకవర్గ కేంద్రానికి ముఖ్య పట్టణము కొడంగల్ కాబట్టి కొడంగల్ లోపలే మెడికల్ కాలేజు, వెటర్నరీ కాలేజీ, అలాగే సమీకృత బిల్డింగ్లు అన్నీ కూడా ముఖ్యమైనటువంటి తాలూకా కేంద్రంలో ఉండాలని ఎవరికి చెప్పినా కూడా ఇప్పుడు ఏ నియోజకవర్గం అంటే కొడంగల్ అంటే రేవంత్ రెడ్డి నియోజకవర్గం అనేటటువంటిది చెప్తారు. కాబట్టి ఏదో పల్లెటూరు లోపల వేస్తే సరే భూములు ఇచ్చినారనేటటువంటి కోణం లోపల మేము ఆయన్నే మొత్తం సమీకృత బిల్డింగ్లు ఏర్పాటు చేస్తామంటే రాబోయే అయ్యా.
అయ్యా ముఖ్యమంత్రి గారు, గత పది సంవత్సరాల క్రితం ఇక్కడ నుంచి వచ్చినటువంటి సమీకృత గురుకుల పాఠశాలలు ఏవైతే మన కొడంగల్ ప్రాంతానికి వచ్చిండేనో, గత పాలకులు కొడంగల్ ప్రాంతాన్ని మొత్తం చిన్నాభిన్నం చేస్తున్నారంటని చెప్పి మీరు పత్రికా ప్రకార పత్రికా ప్రకారంగా కానివ్వండి, లేకపోతే ఉద్యమ ద్వారా కానివ్వండి, ఇక్కడ నుంచి వచ్చినటువంటి గురుకుల పాఠశాలలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇక్కడనే నిర్మాణం చేయాలంటని చెప్పి మీరు చెప్పినటువంటి మాట వాస్తవం. మరి గతంలో చెప్పిండ్రు, ఈ ప్రాంతం అంతా కూడా నన్ను విచ్ఛిన్నం చేసి విభజించి విభజన విభజన చేస్తే నా కోట్లు తగ్గుతాయి, నా కోట్లు పడకుండా చేస్తున్నది టీఆర్ఎస్ ప్రభుత్వం అంటని చెప్పి ఏదైతే ఈ ప్రాంతం అంతా బైఫర్కేషన్లో భాగంగా విచ్ఛిన్నం చేస్తున్నారంటని చెప్పి ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వానికి మీరు వా వార్నింగ్లు ఇచ్చారో, మరి మీరేం చేస్తున్నారు ఈ ప్రాంతానికి అంటని చెప్పి ఈరోజు అడుగుతున్నాం మేము మీకు. ఈ ప్రాంతంలో గురుకుల పాఠశాల